హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పిల్లలకు మంచి అలవాట్లు నేర్పాలంటే తల్లిదండ్రులు ఏం చేయాలి అనే విషయం గురించి మనం చర్చించుకుందాము, మాట్లాడుకుందాము. నాకు తెలిసిన వరకు నేను చెప్తాను. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే, అయినా కూడా మళ్ళీ మనం ఒక్కోసారి చెప్పుకుంటూ అనుకుంటూ ఉండడం వల్ల మన బాధ్యత మనకు గుర్తుకొస్తూ ఉంటుంది. అంచేత మనం ఈ రోజుల్లో పిల్లలు పెంచడం అనేది చాలా కష్టమైన విషయంగా అనిపిస్తుంది. అంటే పిల్లలు చాలా సెన్సిటివ్గా ఉంటున్నారు. గమ్ముని మనం వాళ్ళ మీద కోప్పడడానికి లేదు, అలాగే ఎక్కువ గారం చేస్తే కూడా కొన్ని కొన్ని అర్థాలు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి వాళ్ళ ప్రవర్తన వాళ్ళు కష్టపడకుండా ఎలా మనం మార్చాలి అనే దాని గురించి మనం ఆలోచిద్దాం. పిల్లలు మంచిగా ఉంటున్నారా, చెడు ప్రవర్తన చేస్తున్నారా అనేది తల్లిదండ్రులపై ఆధారపడి ఉంటుంది అనేది నిజం. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలపై ప్రవర్తన బాగుండాలనే కోరుకుంటారు, అంతే కదా. అందరూ మా బిడ్డ బాగుండాలి, చక్కగా ఉండాలి, గుడ్ బాయ్లా ఉండాలి అనుకుంటూ ఉంటాం. కానీ అలా ఉండేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేయం. వాళ్ళంతా వాళ్ళు గుడ్ బాయ్స్లా గుడ్ గర్ల్స్లా ఉంటారా? ఉంటారు. కానీ మనం వెనకాల ప్రయత్నం చేయాలి. ఎంతో కొంత మన బిహేవియర్ మీద వాళ్ళ యొక్క బిహేవియర్ ఆధారపడి ఉంటుంది. మనం అలవాట్లు ఏముంటాయో దాన్ని మనం ఫాలో అవుతూ ఉంటారు. పిల్లలకి మంచి అలవాట్లు నేర్పాలంటే తల్లిదండ్రులుగా మీరు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం పదండి. పిల్లలు తమ తల్లిదండ్రుల నుండే ప్రతి ఒక్కటి నేర్చుకుంటారు అనేది నిజం. ఎందుకంటే పిల్లలు తల్లిదండ్రుల్ని చూస్తూ పెరుగుతారు. అలాగే తల్లిదండ్రులే పిల్లలకు రోల్ మోడల్స్. తల్లిదండ్రులు ఎలా ప్రవర్తిస్తారో పిల్లలు కూడా అలానే ప్రవర్తిస్తారు, అనుకరిస్తారు అన్నమాట మన వాళ్ళు. అందుకే పిల్లల ముందు తల్లిదండ్రుల ప్రవర్తన సరిగా ఉండాలి. అలా సరిగా ఉండేలా మనం చూసుకుంటూ ఉండాలి. అప్పుడు వాళ్ళు మంచి నేర్చుకుంటారు మన దగ్గర నుంచి. అందుకే పేరెంట్స్ ఎప్పుడూ కూడా పిల్లలతో సానుకూలంగా ఉండాలి. అలాగే వారికి మంచి చెడుల గురించి చెప్పాలి. మంచి చెడుల మధ్య వ్యత్యాసాన్ని అర్థమయ్యేలా వివరించి మంచి మనుషులుగా ఎదిగేలాగా మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. పిల్లల్లో మంచి అలవాట్లు అవలంబించడానికి తల్లిదండ్రులు కూడా మంచి ఉదాహరణలు అవ్వాలి. ఏదైనా చెప్తూ ఉండాలి, మనం ఉదాహరణ ఇస్తూ ఉండాలి. ఏదేమైనా తల్లిదండ్రుల ప్రవర్తన చూసి పిల్లలన్నీ నేర్చుకుంటారు అనేది మాత్రం నిజం. స్వీయ నియంత్రణ అండ్ సెల్ఫ్ కంట్రోల్ అనమాట. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల్ని వారి భావోద్వేగాలు నియంత్రించడం నేర్పాలి. అంటే కోపం కంట్రోల్ చేసుకోవాలి, ఏదైనా ఎమోషన్స్ కంట్రోల్ చేసుకున్నాగా ఉండాలి. అలాగే పిల్లలు తల్లిదండ్రులను చూసే తమ భావోద్వేగాలు నియంత్రించుకోవడం, వాటి సరైన మార్గంలో ప్రదర్శించడం నేర్చుకోవాలి. ఎంత ఉంటే అంత కోపం ఎంత వస్తే అంత మాట్లాడేయడం అలా కాదు. దయగల హృదయం అంటే దయా దాక్షిణ్యాలు నేర్పుకోవాలి పిల్లలకి. తల్లిదండ్రులు తమ పిల్లలతో చక్కగా ప్రవర్తించడమే కాకుండా ఇతరుల పట్ల దయా సానుభూతి చూపించాలి. ఎందుకంటే పిల్లలు మిమ్మల్ని చూసి ఇతరుల పట్ల ఎలా ఉండాలో నేర్చుకుంటారు. మీరు దయగా ఉంటే పిల్లవాడు కూడా ఇతరుల పట్ల దయ చూపిస్తాడు. అలాగే భాగస్వామ్యం అలవాటు. మీ పిల్లలు ఫుడ్ను తన స్నేహితులతో పంచుకోవాలని చెప్పాలి. అలాగే ఫ్రెండ్స్తో మింగిల్ అవ్వడం అంటే వాళ్ళతో కలవడం, వాళ్ళతో ఆడుకోవడం, ఇవన్నీ అలవాటు చేసుకోమని మనం చెప్పాలి. ఎందుకంటే ఇది సామాజిక నైపుణ్యాలను మెరుగుపరుస్తుంది. ఇంకా అలాగే పేరెంట్స్ కూడా అలాగే ప్రవర్తించాలి. మనం కూడా అందరితో కలిసిమెలిసి ఉంటే వాళ్ళు కూడా కలుస్తూ ఉంటారు. ఇతరులు చెప్పేది వినడం, పిల్లవాడు ఇతరుల విషయాల్లో చెప్పేది వినడం, అర్థం చేసుకోవడం కూడా అవసరం. అలాగే మనం కూడా ఇతరులు చెప్పేది వింటూ ఉంటే వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళు చెప్పడం, వాళ్ళు చెప్పిన దాన్ని మనం ఆశ అలాంటివి అలవాటు అవుతాయి అనమాట. ఏదో మన దొరడ మనం చెప్పుకుంటూ పోవడం కాదు.
మంచి అలవాట్లు మనం నేర్పించుకోవాలి. కృతజ్ఞతాభావం. తల్లిదండ్రులు తమ పిల్లలకి సహాయం చేసినప్పుడు లేదా వారికి ఏదైనా నేర్పించినప్పుడు పిల్లలు ప్రతిగా కృతజ్ఞతాభావం చెప్పేలాగా చక్కగా ఇలాంటివన్నీ కూడా మనం నేర్పుతూ ఉంటే వాళ్ళు ఎదుటి వాళ్ళకి కూడా అలాగే చెప్తారు. ఎంతో మంచి పిల్లలు అనిపించుకుంటారు. మంచి ప్రవర్తన. పేరెంట్స్ ఎలా ప్రవర్తిస్తారో పిల్లలు కూడా అలాగే ప్రవర్తిస్తారు. మీ నుంచి నేర్చుకునే విషయాలు పిల్లల్ని చుట్టూరు వ్యక్తులతో అలా ప్రవర్తించేలా చేస్తాయి అన్నమాట. అట్లాగే మర్యాదగా ఎలా ఉండాలో కూడా నేర్పించాలి. నిజాయితీ. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు నిజాయితీ గురించి ఖచ్చితంగా చెప్పాలి. అప్పుడు వాళ్ళకు నిజాయితీగా ఉంటారు. ఆల్ the best అందరికీ. Good luck.